హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే బీన్స్తో మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వేడివేడి రైస్లో కానీ చపాతీలో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు వేయించిన పల్లీలు, వన్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, ఇందులో ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల వరకు కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ వేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ కప్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో పెద్ద సైజ్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటాలంతా కూడా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలంతా కూడా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని అయితే వేసుకోవాలి. నేను పావు కేజీ వరకు బీన్స్ని అయితే తీసుకున్నాను. బీన్స్ని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టిన ఈ మసాలాలంతా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా బీన్స్కి పట్టేలాగా ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా చింతపండు రసంనైతే పోసుకోవాలి. మరో రెండు నిమిషాలు ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఈ చింతపండు రసం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందో చూసుకోండి. కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు వీటినైతే ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నాను చూడండి. బీన్స్ అంతా కూడా మంచిగా ఉడికి గ్రేవీ కూడా ఎంత థిక్గా ఉందో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంతే అండి, మన బీన్స్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ బీన్స్ మసాలా కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.